రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచినటువంటి శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థుల విజయోత్సవ అభినందన విచ్చేటువంటి క్విజ్ కాంపిటీషన్, ఎలక్యూషన్ కాంపిటీషన్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా నంద్యాల ప్రభుత్వ కళాశాల మైదానం నందు జాతీయత, దేశభక్తి ఉట్టిపడే రీతిలో 350 మంది విద్యార్థులతో
ఎందుకు కట్టాలి నీకు శిస్తు? కురిసే వాన అడగదు, తడిసే నేల అడగదు, పండే పంట అడగదు. నువ్వెవడవని అడుగుతున్నావా శిస్తు? నారు మళ్ళ నుంచి నూర్పిడు దాకా చేను మాది, చెమట మాది, నారు మాది, నీరు మాది.
వారికి ఎంత సమయం ఉన్నా కానీ తన అమూల్య సమయాన్ని వెచ్చించి ఇక్కడ విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖ మాత్యులు, పెద్దలు, మృదు స్వభావులు, ఎన్ని పదవులు అలంకరించిన నిరాడంబరత్వానికి నేను మాన్యశ్రీ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి జల్లుమని మోగే చప్పట్ల మధ్య వారికి సగర్వంగా, సవినయంగా, సహృదయంతో స్వాగతం, ఘన స్వాగతం, శుభ స్వాగతం. గౌరవ మంత్రివర్యులకు హృదయపూర్వక ధన్యవాదములు సార్. ఈ విజయోత్సవానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి మరోమారు హృదయపూర్వక ధన్యవాదములు సార్. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి అసోసియేషన్ వారు నిర్వహించేటువంటి షార్ట్ ఫిలిం రివ్యూ, షార్ట్ ఫిలిం రివ్యూలో ఫస్ట్ ప్లేస్ సాధించేటువంటి R Lakshmi Pranitha group, please welcome dais. R Lakshmi Pranitha Narasimha Reddy, dance performance children మాత్రమే. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సాయి రెడ్డి విద్యార్థులకు first place S Venkata Neeraj, nice. Hand writing English, hand writing English first place. Essay writing Telugu first place C Pallavi. గట్టిగా చప్పట్లు. Dinesh Kumar. Spot drawing senior first. Story telling చప్పట్లు. ప్రియదర్శిని సెకండ్ క్లాస్ చిన్నారి. First place S Sabeera. Dance sub junior first place K Manvi Reddy.
వస్తుంది ఫోటోది.
ఓకే.
ముందుకు రా. Sir.
Copyrights ఏమైనా పడతారా?
పడుతుంది కాదు, కన్ఫర్మ్ పడుతుంది.
ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చారు, మీ అందరి దర్శనం జరిగింది సార్. అదేవిధంగా మిత్రులు రామకృష్ణ డిగ్రీ కళాశాల యాజమాన్య అధిపతి మిత్రులు శ్రీ రామకృష్ణ గారు, కళారాధన వ్యవస్థాపకులు డాక్టర్ రవికృష్ణ గారు. రవికృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు. ఒక అర్థానికి 10 అర్థాలు చెప్పి చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే నంద్యాల హరికీర్తి గురించి నంది అవార్డ్స్ ఉన్నప్పుడు నంద్యాల ఎన్ని అవార్డులు గెలుచుకున్నాయో దాని గురించి చెప్పారు జరిగింది. వాస్తవంగా నంద్యాల కళాక్షేత్రాలు లేవు. అది కూడా టౌన్ హాల్ ఒకటి కట్టించాం కాబట్టి ఆ రోజుల్లో ఆ టౌన్ హాల్ ఒకటి కట్టించుకుంటూ ఉన్నాం. మరి సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక చిన్న విభాగంగా కడదాం అనుకున్నాం, కానీ ఆ రోజు మా మిత్రులు దాన్ని చాలా పెద్దగా కట్టేశారు. అది అంత పెద్ద హాల్ అవసరం లేకుండా పోయేది. కానీ ఆ రోజు సరే ఏదో ఒకటి కట్టడం జరిగింది. అది ఏదో ఒక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. గతంలో అయితే ఏ కార్యక్రమం జరుపుకోవడానికి ఇక్కడ అవకాశం లేదు నంద్యాల. మరి ఈరోజు ఈ సంస్థ గురు రాఘవేంద్ర సంస్థ దత్తగిరి రెడ్డి గారు వారి కృషి, వారి కష్టము, వారు చేసిన సంకల్పం ఏమి, వారు దృఢ సంకల్పం ఈరోజు వారు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలకు ఈరోజు ఎక్కువగా విద్యాబోధన చేస్తా ఉన్నాం. ఆ పిల్లలు దేశాలు కాదు విదేశాలు కూడా పనిచేస్తున్నారు. వారు కాదు ఫలితం అందరి గురించి మీరు అనుభవిస్తున్నారు. మిమ్మల్ని అందరూ ఎంత తీర్చిదిద్దినారు వాళ్ళు, దాని వెనకాల వాళ్ళకి ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఈ సంస్థలు ఎంత పెద్దది కావడానికి కారణము వారి కష్టం ఎంత ఉంటుందో మనం ఆలోచించుకోవాల్సింది. రాత్రి పగలు కష్టపడితే కానీ వారికి ఈ స్థాయికి ఈరోజు రాలే. మరి ఇంతమంది పిల్లలు విదేశాల్లో కూడా చదువుతున్నారు. వాళ్ళ శిష్యులు, వాళ్ళ దగ్గర చదువుకున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా చెప్పడం జరిగింది. అది వారి దగ్గర దృఢ సంకల్పం, అది మనకు కావాల్సిన తృప్తి. కాబట్టి పిల్లలు బాగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాయి. దాదాపుగా గత నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు అక్కడ డిగ్రీ కాలేజ్ కట్టించాం. ముందు ఉన్నప్పుడు సంజయ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు 1977, 78లో ఒక డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కట్టారు. తర్వాత 15, 18, 20 సంవత్సరాలు ఎవరు దిక్కు తెలిసలేదు, మళ్ళీ కట్టడం జరిగింది. బాల బాలికలు కూడా మీకు ఆ రోజు పాలిటెక్నిక్ కాలేజీలో కూడా బాల బాలికలకు షిఫ్టింగ్ సిస్టంలో కాలేజ్ జరిగేది.
దాన్ని నేను మళ్ళీ బాలికలకు సపరేట్గా పాలిటెక్నిక్ కాలేజ్ అలాట్ చేసి మళ్ళీ డిగ్రీ బాయ్స్కి అయితే డిగ్రీ కాలేజ్ పెట్టడం జరిగింది. కాబట్టి విద్యా సంస్థలు కూడా ఇక్కడ ఆడుకోవడానికి మనకైతే ఇక్కడ ప్లేస్ ఉంది. కానీ గవర్నమెంట్ కళాశాల అక్కడైతే నేను నిన్నగాక మొన్న పోయినా చాలా కోరికలు కోరారు వారు. డిగ్రీ కళాశాల గర్ల్స్కి కానీ గ్రౌండ్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు, ఏ ఫెసిలిటీ లేవు. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా సక్రమంగా రావడం లేదు. చాలా కంప్లైంట్స్ ఇచ్చారు పిల్లలు. నేను చెప్పే డేటా అంతా తయారు చేసి నాకు ఇవ్వండి, ప్రభుత్వం ద్వారా ఏం కావాలని చేస్తే మేము అందించడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ కాన్ఫిడెన్స్ కాదు, విద్యలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. బాగా చదువుకోవాలి మీరు. ఏదో ఈ గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, యూపీఎస్సీ కానీ దాంట్లో బాగా చదివితే చదవాలి. మీరందరూ కూడా చదువుని బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే రాజకీయాలు పోయినారంటే మా లెక్క తాగుతారు. మీరు మా లెక్క కాకూడదు, దయచేసి బాగా చదువుకోండి. వాళ్ళకు కొంత గౌరవం మనకు లేదు. ఎందుకంటే ఆయన చెప్పారు, ఇంతమందిని తీర్చిదిద్ది ఇంతమంది నా దగ్గర శిష్యులు దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో వాళ్ళ రామకృష్ణారెడ్డి గారు వారి దగ్గర ఎంతోమంది దాదాపుగా 40 సంవత్సరాలు విద్యాభ్యాసం చేసి దేశ విదేశాల్లో కూడా చదువుకుంటున్నారంటే వారికి వాళ్ళకి గర్వకారణం. అది వారి సంకల్పం, అది కావాలి, అదే వాళ్ళు కోరుకుంటేది, వీరు ఏం కోరుకోలే. ఆస్తులు వస్తాయి, పోతాయి, వస్తాయి. కానీ వారు చేసే కృషి, వారి ఫలితం ఈ రోజు వారు చెప్పుకోవడానికి ధైర్యంగా ఈ పిల్లలంతా నా దగ్గర చదువుకున్నారు. ఈ రోజు కూడా ఐఏఎస్ అయినాడు, కూడా ఐపీఎస్ అయినాడు. పిల్లలు ఈ రోజు ఈ చదువులు ఉత్తీర్ణులు అయినారంటే వారి కృషి అది. అదేవిధంగా విన్యాసాలు కూడా చూశారు. సైరా నరసింహారెడ్డి గారు తెలియదు, చాలా ప్రమాణం చేశారు నంద్యాలలో. బట్ ఆ అవకాశం దక్కిపోయింది. నేను ఇక్కడ రావాలనుకున్నా కానీ ప్రభుత్వం సరే మాకు కడప జిల్లా కేటాయించడం వల్ల స్వాతంత్ర దినోత్సవంలో మరి సెల్యూట్ మరి తీసుకోవడం చాలా గౌరవమైన వందనం. అది ఆ వందనం తీసుకోవడానికి చాలా మంది ఎవరికి అందరికీ అవకాశం రాదు. నాకు దాదాపుగా హైదరాబాద్లో కానీ, కరీంనగర్లో కానీ, ఆదిలాబాద్లో కానీ, మన కడపలో కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదంతా మీ అందరి ప్రజల ఆశీస్సులే అని చెప్పి తెలియజేస్తాను. ఎక్కడ స్థలం కూడా ఎవడి ఎంజాయ్ కొనాలంటే ప్రభుత్వం దగ్గర అంత స్తోమత లేదు. మాకు ఎందుకు కడప జిల్లా బాధ్యత కాబట్టి అక్కడ అన్ని అక్కడ ఉన్నాయి. అక్కడ ఓపెన్ గ్రౌండ్ ఎవరు దానం చేసే గ్రౌండ్ పెట్టడం జరిగింది. మరి ఎక్కడైనా మీరు కేటాయిస్తే మేము కూడా భవిష్యత్తులో కూడా ఇక్కడ మంచి కార్యక్రమం చేయాలి. ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఎంత చక్కటి మన రవికృష్ణ గారు ఎంత బ్రహ్మాండంగా వారు కళారాధన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లలకు ఈరోజు చూస్తే ఎంత బ్రహ్మాండం చేసింది అమ్మాయి. కాబట్టి సైరా నరసింహారెడ్డి సినిమా పేరుని ఆ కార్యక్రమం ఎంత చక్కగా చేశారు. స్వాతంత్ర సమరయోధుల్ని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. గతంలో మన పూర్వీకులు ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం ఏ రకంగా కష్టపడ్డారు, ఏ రకంగా వాళ్ళు ఫలితాలు దక్కించారు, మనకు ఆ ఫలితాలు ఈరోజు మనం అనుభవిస్తామనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ముఖ్యంగా విద్యా సంస్థల అధిపతులైనటువంటి దస్తగిరి రెడ్డి గారు కానీ, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారి, మరి కళారాధన మిత్రులైనటువంటి చాలా కృషి. ఆయన మైక్ ఇచ్చారు, అన్ని విషయాలు చెప్పేదాకా వదలడు. చాలా చక్కగా ఎన్ని ఒక విషయాన్ని గురించి 10 సార్లు చెప్పాడు ఆయన. ఆ ఎక్స్పీరియన్స్ కావాలా, అందరూ చెప్పలేరు అట్లా.
అది చెప్పడంటే అది మనం సమయస్ఫూర్తి ఉంటేనే మనం ఏదైనా చెప్పగలుగుతాం. ఆ సమయస్ఫూర్తి ఆయన ఉంది కాబట్టి ఇన్ని రకాలుగా మనం చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఆయన ఒక్కడే పాపం రాత్రి పగలు కళారంగంలో పాపం సేవ చేసి ఇంతవరకు తీసుకొచ్చారంటే వారి కృషి అని చెప్పి మళ్ళీ ఆ నాటకం ఎంత ప్రమాణం చేశారనేది చూస్తే ఆశ్చర్యపోతాం. సైరా నరసింహారెడ్డి చాలా బ్రహ్మాండం చేశారు. వారికి అభినందించాల్సిన అవసరం ఉంది. వారి కృషి ఎంతో దీని మీద వెనకాల ఉంది. దానికి ప్రోత్సహించిన నాయకులు పెద్దలైనటువంటి విద్యా సంస్థల వారికి కూడా, అదేవిధంగా మరి పత్రికా విలేకరుల విభాగాల అధ్యక్షుడు చలంబాబు గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారు కూడా ఈ గౌరవం దక్కాల్సిన అవసరం ఉంది. వారి కృషి కూడా చాలా ఉంది. పత్రికా రంగంలో కూడా పేద పత్రికా విలేకరులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా గృహ సముదాయాలు కావాలి, ఇల్లు కావాలి, ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి హరీశ్వర్ వారిని అడగడం జరుగుతారు. వారికి కూడా తప్పకుండా ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉంటే వారికి కూడా స్థలాలు కూడా ఇప్పిస్తామని చెప్పి చెప్పారు. పేద ఉన్నారు ఎంతమంది పాపం అంతా ఎంతమంది ఉన్నారు సోషల్ మీడియాలో కానీ అదే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వారికి అందరికీ కావాలంటే ఎక్కడ ఉంది దాని గురించి అన్వేషించి ఎక్కడైనా ఉంటే తప్పకుండా వారికి కూడా సహాయం చేస్తాం. కాబట్టి ఈ రోజు ఈ అవకాశం కలిగించారు, చాలా సంతోషం. మీ అందరికీ చూసే భాగ్యం కలిగింది. చాలా చిన్న విషయం కాదు ఇది. కొంతమంది ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు మనకంతా ఉన్నాయి. కాబట్టి వారు మన భవిష్యత్తులో కూడా ఒక మంచి స్కూల్ను మన బాబానగర్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇందాక ఎవరు స్టూడెంట్ అడిగారు, గురురాంగ ఇంటర్నేషనల్ స్కూల్ ఎప్పుడు వస్తుందని చెప్పి. చాలా సంతోషం. ఎందుకంటే నంద్యాల ఏరియాలో పెట్టండి అని చెప్తా ఉన్నా. మళ్ళీ నంద్యాల పరిధి దాటితే మళ్ళీ మాకు కష్టం. మనం ఇక్కడ సామ్రాజ్యవాదులు కాదు, మనమంతా ప్రజాస్వామ్యవాదులు. కాబట్టి మీరు ఇక్కడే ఏర్పాటు చేసి మన పిల్లలకు కూడా విద్యాబోధన చేయండి, బయట నుంచి వచ్చిన పేద పిల్లలు చేయండి. కానీ ఇది నాది అనేది కూడా ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ఇది మన ప్రాంతం, మన ప్రాంత అభివృద్ధి. ఇంత విద్యా సంస్థ ఉంటే రాష్ట్రంలోనే ఇది పేరు ప్రఖ్యాతులు గాంచింది మన దస్తగిరి రెడ్డి గారు కోచింగ్ సెంటర్ అంటే దేశమంతా తెలుసు, రాష్ట్రమంతా తెలుసు. దాని కృషి, వారి ఫలితం, మరి వారి సగౌరవంగా చెప్పుకునే దానికి వారి కుమారులు ఇద్దరు పాపం మౌలాలి కానీ మర్రెడ్డి కానీ అదేవిధంగా శిక్షారెడ్డి కానీ వారు కూడా కృషి పిల్లలు రాత్రి వాళ్ళు కష్టపడి మరి ఈ రోజు ఈ స్థాయికి తీసుకురావడం అనేది వారు కూడా కారకులు. కాబట్టి మరి ఈ కాస్త అవకాశం నాకు కలిగించినందుకు, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు, వందనం, శుభాభివందనాలు తెలియజేస్తాను. జై హింద్.
ఇందాక దస్తగిరి గారు చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి విద్యార్థుల్ని డెవలప్ చేయడంలో గురు రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ కానీ స్కూల్ కానీ చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అలాగే చరిత్ర మనకి ఎంతసేపు పెద్దవాళ్ళని కొంతమందిని మాత్రమే త్యాగదనులుగా చూపిస్తూ వస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
గడిచిన 3 సంవత్సరాల క్రితం ఒక సర్వే చేసి అందులో చిన్నారులు ఎంతమంది చిన్నారులు పాల్గొన్నారు అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చినప్పుడు దాదాపుగా ఒక 40 మంది చిన్నారులను, అంటే 5 సంవత్సరం నుంచి 14 లేదా 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి విద్యార్థులని కూడా మనం సర్వే చేసి స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి చిన్నారుల గురించి ఒక చిన్న పుస్తకాన్ని సరస్వతి విద్యాపీఠం ప్రచురించడం జరిగింది. అందులో చిన్నారులు వెళ్ళి బ్రిటిషర్స్ పీరియడ్లో బ్రిటిష్ కలెక్టర్ను కాల్చినటువంటి ఉదంతాలు, తర్వాత ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి చిన్నారులను చాలా మందిని చూస్తున్నాం. ఈరోజు అద్భుతమైనటువంటి మీకు సైరా నరసింహారెడ్డి అనేటువంటి మీకు నాటికలు మీకు అద్భుతంగా చూపించారు. దానివల్ల విద్యార్థులు దేశభక్తిని రేకెత్తించడమే కాకుండా ధైర్యాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితిని కల్పిస్తుంది.
సారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. ఒక పల్స్ పోలియో కార్యక్రమానికి మున్సిపల్ హాస్పిటల్కి రావడం జరిగింది. సార్ పల్స్ పోలియో కార్యక్రమానికి మున్సిపల్ హాస్పిటల్కి వచ్చినప్పుడు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏదైనా శాశ్వతంగా ఉండేటట్లు ఏం చేస్తే బాగుంటుందంటే అప్పుడు ఈ టౌన్ హాల్ అనేది ప్రపోజ్ చేస్తే వెంటనే సార్ యాక్సెప్ట్ చేసి అప్పట్లోనే దాదాపు మనకి 1999 అంటే 25 సంవత్సరాల క్రితం 1,30,00,000తో ఆ పురపాలక శాఖ మంత్రిగా వారు దాన్ని నిర్మించారు. అటువైపు వాకింగ్ ట్రాక్ తో పార్కును కూడా వారే నిర్మించారని దాన్ని కళారాధన తర్వాత అభివృద్ధి చేసి ఈ రోజు అనేక కార్యక్రమాలు నిర్వహించుకునే అవకాశం దొరికింది అంటే అది ఫరూక్ గారు ఆ రోజు ఆ టౌన్ హాల్ కి నాంది పలకడమే. అది యాక్చువల్ గా దాని ఫౌండేషన్ వేసినప్పుడు కూడా నందమూరి తారక రామారావు పురపాలక టౌన్ హాల్, తిరిగి దానికి నందమూరి తారక రామారావు గారి పేరు సెంటనరీ హాల్, టౌన్ హాల్ పైన నందమూరి తారక రామారావు గారి పేరు స్టీల్ అక్షరాలతో పెడితే బాగుంటుందని చెప్తున్నాను సార్. మళ్ళీ ఒకసారి ఆ విధంగా చేద్దామని గుర్తు చేస్తూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ సంక్షేమ శాఖ మాత్యులు పెద్దలు మాన్యశ్రీ గౌరవనీయ శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి సత్కారం. గట్టిగా గర్వ సభలతో మృదుస్వభావులు, రాష్ట్రంలో ఎన్నో మంత్రి పదవులు అలంకరించేప్పటికీ కూడాను వారు మాట్లాడే మాట కూడాను పిల్లల ఆశీస్సులు ఇవ్వాలి. డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు ఉన్నత విద్యలో అగ్రగామి సంస్థ Ramakrishna degree college, Ramakrishna PG college వారి డైరెక్టర్ షేక్ రెడ్డి గారిని ఇతరులందరినీ కూడాను భాగస్వాములు కావాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. అతిథులందరికీ కూడాను Pranavi, hand writing English junior second place G Manasvi.